ఆడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఒకటే మాట, నువ్వు మెటీరియల్ ఏం తెచ్చా, నువ్వు కొత్తనా పాతనా అని అడుగుతుర్రు. ఏం చెప్పాలి వాళ్ళకి? ఇదేనా?
ఇది దీని మీద సార్ సైన్ ఉండాలి, ఉందా?
ఎవరిది లేదు.
ఇది లాస్ట్ నా సార్ దీని సైన్ పెట్టిండు కదా, ఇది ఉంటేనే అప్రూవ్మెంట్ అనమాట.
అండ్ అందరికీ ఇప్పుడే మనము కంపెనీ దగ్గరికి అయితే వచ్చినాము. చూసారుగా లోడ్ అయితే వేస్తారు. దగ్గర దగ్గర ఒక అర్ధ గంట అయితే అయింది మనం వచ్చి. అయితే వీళ్ళు లేబర్ వీళ్ళు అనేది లేట్ అయితే వచ్చారు అనమాట. సో అందుకోసం కొద్దిగా లేట్ అయితే అయింది. ఇక పక్కన ఉండు కదా అన్నెమ్మట వచ్చారు వీళ్ళు లేబర్ అంతా. సో ఫస్ట్ అన్న బండి అయితే కొద్దిగా మెటీరియల్ ఉందని చెప్పి వాళ్ళదైతే లోడింగ్ అయితే వేసేసారు. ఇక తర్వాత మనదైతే ఇక మెల్లగా చేస్తారు.
ఇప్పుడు మనం చీరాలకి అయితే వెళ్ళినాం అన్నమాట. మన లోడింగ్ వచ్చేసి ఉప్పల్ కదా. ఇక ఎంట్రన్స్లో అయితే ఇప్పుడైతే ఎంట్రన్స్ అయితే రాసుకుంటారు. వెళ్తున్నాం కదా, ఇంకా బండి నెంబర్ అవన్నీ అయితే తీసుకుంటుండ్రు. ఇక మనమైతే ఇక్కడికి దగ్గర దగ్గర ఎంతో ఒక 28 చిల్లర వస్తుందేమో. ఇప్పుడే మనం అయితే వెళ్ళినాము. ఇక్కడికెళ్ళి మనకి దగ్గర దగ్గర ఒక 23 కిలోమీటర్లు అయితే వచ్చింది. మనకి ఇంకోటి ఏంటంటే ఇది మనకి ఇంటికి దగ్గరనే కాబట్టి మనం అయితే ఇట్లా వేసుకున్నాం అన్నమాట. ఒకవేళ లేట్ అయినా సరే మనకి అంతగానో ఏం ఎఫెక్ట్ అయితే ఉండదు. అట్లా అని చెప్పి ఈ లోటుకి అయితే వచ్చిన ట్రిప్కి. ఇక మనము ఇటుకెళ్ళి దనదన ఓడే అనమాట. కరెక్ట్ మనకి ఎంత గంట అయితే చూపిస్తుంది, 23 కిలోమీటర్లు. ఇక మనకు తెలిసిన దారే కాబట్టి మనము ఇక షార్ట్ కట్స్ అవ్వాలా తిరుగుకుంటూ వెళ్ళిపోవడే. మనమైతే ఏడైతే ఆగేది అయితే ఏడు ఉండదు. చలో రైట్. ఇప్పుడు ఇదైతే చీరాల విలేజ్ అన్నమాట. నిన్న మొన్ననేమో అటు సైడ్ మన తిమ్మపల్లి అటు సైడ్ వెళ్తుండే. ఇవాళనేమో మన చీరాల రాంపల్లి ఆ రోడ్ అయితే వెళ్తున్నాము. ఇప్పుడే మనం డీజిల్ అయితే ఓపించుకున్నాం అనమాట. ఇక బంకులా. చలో ఇప్పుడైతే ఓడే. ఏడికెళ్ళి ఇంకా మనకి ఎంత 20 కిలోమీటర్లు ఉంది, ఇంక అంతే, ఎక్కువ అయితే లేదు. ఏడికెళ్ళి అయితే లెఫ్ట్ అయితే చేసుకోవాలి. అయితే ఆడ మనకి ఆడ పెద్ద బండి ఉన్నందుకు అటు సైడ్ తిప్పుకొని రాని అన్నారు, అందుకే తిప్పి పెట్టినా. మనది రైట్ సైడ్ ఉంటుంది కదా ట్యాంకు, సో అట్లా అని చెప్పి ఇటు సైడ్ పెట్టినా. ఇప్పుడైతే సీదా ఓడే. ఇక్కడికెళ్ళి ఇంకా మనకి 20 కిలోమీటర్లు అంటే దగ్గర దగ్గర ఒక 40 మినిట్స్ అంతే. ఎక్కువ ట్రాఫిక్ అయితే ఏం చూపిస్తలేదు మనకి. ఏడు వరకు అంటే ఈసీఎల్ దాకా అసలు ట్రాఫిక్ ఉండదు, అంటే మధ్యలో మధ్యలో తగులుతుంది. దాని తర్వాత మనం తగిలితే తగలవచ్చు. మనం అయితే చూసుకొని వెళ్ళాలి ఎంతైనా సరే. ఇది ఒకటే రోడ్డు. ఉప్పల్ చౌరస్తాకి అయితే వచ్చినాము. చూస్తారు కదా, ఇదే అనమాట ఉప్పల్ చౌరస్తా. రింగ్ రోడ్ గిట్ట అంటారు, ఉప్పల్ రింగ్ రోడ్ అంటారు. నాకు తెలిసి అయితే ఉప్పల్ చౌరస్తా అని నేను అయితే అంట. ఏడికెళ్ళి కొద్దిగా ముంగడికి అయితే వెళ్ళాలి. ముంగడికి వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది మెట్రో హోల్సేల్ అనేది. సో యాడే అన్నమాట మన రోడ్డు. ఇప్పుడే కంపెనీ దగ్గరికి అయితే వచ్చిన, బండి అయితే ఇక్కడ ఆపేసిన. మనకి ఎంత అంటే దగ్గర దగ్గర ఒక 20 మినిట్స్ అయితే అయింది ఇక్కడికి వచ్చి. అయితే లోపల ఏమవుతుందంటే ఫస్ట్ లోపల తీసుకొని వెళ్ళా బండి లోపల పెట్టినారంటే కంపెనీ లోపల బయటనే పెట్టుకోవాలంట బండ్లు.
ఎంట్రీ అయిపోయినాక లోపలికి వెళ్ళి పేపర్ అయితే ఇచ్చిన. ఆడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఒకటే మాట, నువ్వు మెటీరియల్ ఏం తెచ్చా, నువ్వు కొత్తనా పాతనా అని అడుగుతుర్రు. ఏం చెప్పాలి వాళ్ళకి? కొత్త పాత అంటే 3 రోజులు అయింది మనకి, నీకు మెటీరియల్ ఏమేమో తెలుసా అని అంటే తెలుసానా మెటీరియల్, కాకపోతే దానిలో ఒక్కొక్కటి ప్యాకెట్ తీసి చూసి పనికి వస్తా అంటే నువ్వు కొత్త అయినా లేకున్నావు తీసుకోము అట్లా కాదు అని అంటారు. కొత్త వాళ్ళము ఇప్పుడు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా దాని మెటీరియల్ ఇచ్చేటప్పుడు చెప్తారు కదా, నేను నువ్వు కొత్త నీకు తెలియనట్టుంది అది ఇది అని అంటారు. సరేలే అని చెప్పి నేను సైలెంట్ ఉన్నా. మళ్ళీ తర్వాత ఎన్ని ఉన్నాయి మొత్తం బాక్స్ అని నేను ఆడ లెక్క పెట్టలే బస్తాలు, అవి 204 ఉన్నాయి. అయితే ఆయన ఉండి 204 అని చెప్పిండు. ఎవరు వేరే అదే మన కంపెనీ ఆయన ఫోన్ చేస్తే ఎక్కడ తిరిగి తీసుకోమన్నమాట అంటారు తప్ప ఈ అరే ఏది కనుక్కో ఇట్లా కాదు ఇట్లా ఇట్లా వేయాలని చెప్పేది ఏం లేదు. ఈ కంపెనీలో మొత్తం అలాగే చూస్తారు మనుషుల్ని వాళ్ళు. ఇక అందరూ అట్లా ఉన్నారు. ఏమైనా తెలిసిన వాళ్ళు ఉంటేనే పట్టించుకునేటట్టు ఉన్నారు, లేకపోతే సీదా వెళ్ళిపో అని చెప్తారు, అట్లున్నారు లోపల. ఇక నేను లాస్ట్కి వచ్చే ముందు ఇంకెన్ని పనులు ఉన్నాయా అంటే నేను ఫోన్ చేస్తా పో అని అంటారు. నేను సరే అన్న ఫోన్ చేస్తా కానీ ఎన్ని ఉన్నాయి కొద్దిగా బయటికి వెళ్ళేసి వస్తా, ఎన్ని బండ్లు ఉన్నాయని అడిగిన. అడిగితే నేను ఫోన్ చేస్తా కదా పోయి వండుకోపో అని అంటారు. అమ్మ వండుకోండేది. ఇక పక్కన ఉన్న ఆయన ఏమో ఇక 6 బండ్లు ఉన్నాయి అన్న అని అన్నారు. ఇక సర్లే అని చెప్పేసి ఇక సరే అయితే వచ్చిన. ఇప్పుడు వచ్చిన తర్వాత అదేమో ECN number ఏమో లేదంట. ఇక మళ్ళీ ఆడ కంపెనీ ఆయనకు ఫోన్ చేస్తే ఒక అర్ధ గంట పడతా అన్నాడు. అది ఎంతసేపు అవుతుంది, దగ్గర దగ్గర ఈయన ఎంత అవుతుందో ఏమో. మళ్ళీ సామాన్ బాగానే ఉన్నాయి మనకి, దగ్గర దగ్గర టన్నర చిల్లర వచ్చింది, 2 టన్నుల దగ్గర రావచ్చు. వచ్చి దగ్గర దగ్గర 2 గంటలు అయితే అవుతుంది. ఇప్పుడు ఎంత అవుతుంది టైము? 2:30 అయితే అవుతుంది. 2:30కి ఇప్పుడు రాని అంటారు. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాము. వెళ్ళిన తర్వాత ఈ అన్లోడింగ్ ప్రాసెస్ ఏంది ఏందని అడిగితే నేను మొత్తం చూస్తా, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇంకా ఎంత టైం అయిందో ఎంత టైం పడుతుందో అది కూడా చూపిస్తాను. సో ఇప్పుడైతే లోపలికైతే వెళ్దాము, స్టార్ట్ అయితే అవుదాం.
ఇదే అనమాట మన లోడు. ఇప్పుడు మనం అయితే రిటర్న్ అయితే తీసుకుని వెళ్తాం సామాను. అక్కడ ఉన్నాయి కదా అవే మన మెటీరియల్. ఇక తాడిగిట్ట కింద ఉందని చెప్పేసి ఇక కొద్దిగా ముంగటికి పెట్టుకొని బండి మొత్తం లోపలికి వేసుకుందామని చెప్పి దీని అనమాట. ఈ మెటీరియల్ మళ్ళా కంపెనీ దగ్గర తీసుకొని అయితే వెళ్ళాలి.
చలో ఇప్పుడైతే పోతున్నాము, చూస్తారు కదా మొత్తం. ఎప్పుడైతే గేట్ పాస్ దగ్గర మనం చూపించి చలో రైట్ వెళ్ళిపోడే. ఇట్లనే వెళ్ళాలా అట్లనా? చలో రైట్ ఇట్లనే వెళ్ళాలంట. అసలుకి కంపెనీ అర్థమవుతలేదు అన్న. గేట్ పాస్ అయితే చూపించాలి. గేట్ పాస్లు ఇవన్నీ చెత్త చెత్త ఉంది. ఏదో డ్యామేజ్ రిటర్న్ జారా.
గేట్ పాస్ ఏది?
हाँ?
Gate pass.
Gate पास बोलो तो क्या है देखो.
ఇది కాదు, స్లిప్ ఇచ్చిండ్రు కదా ఇక్కడ, గేట్ పాస్ ఒకటి రాసి.
ఆహా, ఫస్ట్ ఇచ్చిందా? అమ్మా, ఇదేనా?
ఇది దీని మీద సార్ సైన్ ఉండాలి, ఉందా?
ఎవరిది లేదు.
ఇది లాస్ట్ నా సార్ దీని సైన్ పెట్టిండు కదా, ఇది ఉంటేనే అప్రూవ్మెంట్ అనమాట.
మళ్ళీ ఎట్లా, మళ్ళీ వెళ్ళాలా?
పెడతాడు పో సారు. ఇది చూపి.
అయితే ఎప్పుడైతే మనమైతే ఇంటికైతే వచ్చేసినామో, దగ్గర దగ్గర ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే చూసారుగా 5:30 అయితే అవుతుంది. ఇంకా 10 నిమిషాలు తక్కువ 5:20 అయితే అవుతుంది. ఇక మన కుప్పలే కాబట్టి మనకి ఇక్కడికెళ్ళి ఎంత మన ఇంటి దగ్గరికి వెళ్ళి దగ్గర దగ్గర ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుంది అంతే. కాబట్టి మనం అయితే దబ్బున అయితే వచ్చేసినాము. ఇక ఇది ఒకటే అనమాట మనం రోజు కొట్టేది. అయితే ఇంకా కొడుతున్నాయి కానీ ఇవాళ అమాస కదా, అమాస కాబట్టి ట్రిప్పులు కూడా ఎక్కువ వస్తలేనట్టున్నాయి. వచ్చేటప్పుడు నేను ఆన్ చేసే పెట్టిన 2 ట్రిప్పులు అయితే వచ్చినాయి మనకి. ఎన్ని అంటే ఒకటేమో 8 కిలోమీటర్లు వచ్చింది పికప్, ఇంకోటేమో 12 కిలోమీటర్లు వచ్చింది. ఇక ఎంత దూరం పోయి మళ్ళా మనకి ఎంత తెలుసా, మన ఉప్పల్కి వెళ్ళి అంటే నేను ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత వచ్చింది అనుకోండి, ఉప్పల్కి వెళ్ళి మన ఆటోనగర్కి 700 చూపిస్తుంది. ఇక ఇంకోటేమో మన అక్కడ ఎక్కడన్నా బిట్స్ అది ఎక్కడన్నా అంట, ఆడికెళ్ళి మన మేడిపల్లి అక్కడ నారపల్లి ఉందా అటు సైడు, ఆడికి 900 చూపిస్తుంది. అసలుకి ఏం వర్కౌట్ అవుతుందో నాకైతే అర్థమే కాలేదు. ఇంకా పికప్ కూడా చాలా దూరం వచ్చింది. ఎంత అంటే ఒకటేమో 8, ఒకటేమో 11, ఎంత దూరం. ఎట్లా అని చెప్పి ఎందుకు వేస్ట్ వద్దులే అని చెప్పేసి సైలెంట్ అయితే ఇంటికి వచ్చేసిన. ఇప్పుడైతే బండి అయితే ఇంటి దగ్గర పెట్టేసిన. ఇంకోటి ఇప్పుడు ఇవాళ ఎంత తెలుసా, ఇంకోటి ఇవాళ వచ్చేసి 19th కదా, డిసెంబర్ మన జనవరి 1 వరకు అయితే డైలీ వీడియో పెడతా. ఎంత అన్నా కానీ ఏదన్నా కానీ రోజైతే ఒక వీడియో పెడదామని అనుకుంటున్నా ఖచ్చితంగా. ఎందుకంటే రోజు అంటే మధ్యలో మధ్యలో పెడుతుంటే నాకు కూడా ఎట్లా అనిపిస్తుంది. కాబట్టి రోజు పెడుతుంటేనే మనకి ఏమవుతుందంటే కొద్దిగా అప్గ్రేడ్ అనేది అవుతాము. మనము డైలీ పెట్టాలని అయితే 100% అయితే ఇప్పుడు ఫిక్స్ అయిపోయినా. ఫస్ట్ వరకు పెడతా, 100% పెడతా. ఒకవేళ అప్పటి వరకు ఒకవేళ మధ్యలోగానే మనం మిస్ అయింది అనుకోండి, ఇక మనము వ్లాగ్సే బంద్ చేస్తా అలా అనుకుంటున్నా ఇప్పుడైతే ఫస్ట్. ఎందుకంటే ఇప్పటికీ ఇంకొక 10 డేస్ ఉంటే ఉందనుకోర్రి, ఈ 10 డేస్ కంటిన్యూ చేస్తేనేమో మన వల్ల అవుతుంది, మనం చేయగలుగుతాం. లేదు మన ఒకవేళ మధ్యలో ఏమైనా గ్యాప్, ఒకవేళ నేను అనుకుంటున్నా గ్యాప్ గిట్ట ఏమన్నా ఒక రోజు 2 రోజులు కానీ గ్యాప్ వచ్చినా ఇక బంద్ చేద్దాం అట్లా అయితే అనుకుంటున్నా. ఎందుకంటే 10 రోజులే చేయకపోతే మనం ఏం చేయగలుగుతాం, చేసి కూడా లాభం ఉండదు కదా. సో అట్లానే ఏదైతే అనుకుంటున్నా ఫస్ట్ వరకే చేస్తా. ఒకవేళ డైలీ కానీ చేయగలిగిన అనుకోండి నెక్స్ట్ చేస్తా, లేకపోతే మనం 1 డే 2 డేస్ వస్తే చలో నెక్స్ట్ బంద్ చేస్తా అట్లా అదైతే అనుకుంటున్నా, అట్లయితే అనుకుంటున్నా. ఎందుకంటే నాకు కూడా ఎలా అనిపిస్తుందో అప్పుడొకటి అప్పుడొకటి పెడుతుంటే ఇక అది ఈ ట్రిప్ ఎంత ఏందనేది అయితే మీకు అయితే చెప్పలే కదా, చెప్తా ముందు ముందు వీడియోస్ చూడరు. లాస్ట్ జనవరి 1 వచ్చి ఎంత తీసుకుంటున్నా ఏం కదా అని ఆ రోజు మీకు ఖచ్చితంగా అయితే చెప్తా. Right, bye.
ఉంటా, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంకా ఇద్దరు సబ్స్క్రైబర్లు అయితే 500 సబ్స్క్రైబర్స్ అయితే అవుతారు. తొందరగా అయితే వేసేసుకోర్రి. Okay, done, bye.